బుల్లితెర నటి అంజలి పవన్ గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే జస్ట్ ఒక three to four days back Anjali Pavan గారు తన రెండవ ప్రెగ్నెన్సీ విషయం గురించి సీమంతం జరుపుకున్నారు. సీమంతాన్ని చాలా అంటే చాలా ఘనంగా బుల్లితెర ఆ సెలబ్రిటీస్ నడుమ చాలా బాగా ఆ సెలబ్రేషన్ చేసుకున్నారు. అవి కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఆ ఫంక్షన్ జరిగి జస్ట్ ఒక వారం రోజులు కూడా కాలేదు, ఈలోపే వాళ్ళ ఇంట్లో చాలా తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. అదేంటి అంటే అంజలి పవన్ గారి మదర్ చనిపోయారు. అయితే అంజలి పవన్ గారి మదర్ గత కొన్ని రోజులుగా లంగ్ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నారు. అయితే ఆవిడ ప్రస్తుతం అయితే యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారు. నిజానికి అంజలి పవన్ గారు ఏంటంటే పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి, ముఖ్యంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో యష్మికి కానీ, అలాగే ప్రేరణకి కానీ, ఇంకా విష్ణుకి కానీ, శ్రీముఖికి కానీ వీళ్ళందరికీ కూడా ఆవిడ కాస్ట్యూమ్ డిజైనర్ అనమాట. అంటే మంచి మంచి కాస్ట్యూమ్స్ అన్నీ కూడా ఈవిడే డిజైన్ చేస్తూ ఉంటారు. అయితే ఇక అలాగా ఆవిడ యూట్యూబ్ కూడా చేస్తున్న సమయంలో అమ్మకి లంగ్స్ కెపాసిటీ పూర్తిగా తగ్గిపోయింది, ఆసుపత్రిలో జాయిన్ చేశాము. అయితే డిశ్చార్జ్ అయిన తర్వాత అమ్మ కింద పడిపోయింది, అలాగే తొడ ఎముక విరిగిపోయింది, మళ్ళీ హాస్పిటల్లో అడ్మిట్ చేశామని చెప్పేసి అంజలి గారు చెప్పుకొచ్చారు. అయితే ఇక ఆ బాధ నుంచి ఆవిడ కోరుకునే లోపు వాళ్ళ మదర్ చనిపోయారు. చనిపోయిన తర్వాత అమ్మ నువ్వు లేని లోటు మాటల్లో చెప్పలేకపోతున్నానని, కాలం నిన్ను మా నుంచి దూరం చేసినా కూడా నీ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉంటాయమ్మా అంటూ వాళ్ళ అమ్మగారి ఆత్మకు శాంతి కలగాలని ఆవిడ కోరుకున్నారు. ఆవిడిచ్చిన చిరునవ్వు, ప్రేమ మాటలు ఎప్పుడు జ్ఞాపకాలుగానే ఉండిపోతాయని చెప్పుకొచ్చారు. అయితే వాళ్ళ అమ్మగారు చనిపోయినందుకు ఇక గర్భవతి అయినప్పటికీ కూడా చాలా బాధలో ఉంది అంజలి పవన్. అయితే నిండు గర్భిణి అయిన ఆమె ఈ టైంలో బాధపడకూడదని, అయితే అమ్మ ఎక్కడికి వెళ్ళలేదని, మళ్ళీ నీ బిడ్డగానే పుడుతుంది అంటూ చాలామంది సెలబ్రిటీస్ కింద కోరుకుంటున్నారు. ఇక అంజలి పవన్ గారి గురించి, వాళ్ళ అమ్మాయి చందమామ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు చాలా ఫేమస్ సోషల్ మీడియాలో ముఖ్యంగా. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.